మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
అందరికీ నమస్కారం. ఈ యొక్క 2026 సంవత్సరంలో జనవరి మాస ఫలితాలు మనం పూర్తిగా వీక్షించబోతున్నాం. అయితే ముఖ్యంగా ఈరోజు మనం మాట్లాడుకుంటుంది కుంభరాశి. కుంభరాశి వారి యొక్క రాశి ఫలితాలు ఈ యొక్క మాసంలో ఏ విధానంగా ఉంటున్నాయో పూర్తిగా మనం వీక్షించబోతున్నాం. జై జగన్మాత జగదీశ్వరి లోకమాత లోకేశ్వరి సర్వే జనా సుఖినో భవంతు. ఓం శ్రీ మాత్రే నమః. జయ గురుభ్యో నమః. సర్వే జనా సుఖినో భవంతు. అయితే ఈ యొక్క కుంభరాశి వారికి ఈ యొక్క జనవరి నెల మొత్తం కూడా ఎంతో సంతోషంగా ఆనందంగా ఉండేటటువంటి విధానం కనిపిస్తుంది. ఎన్నో బాధలు, ఎన్నో సమస్యల నుంచి ఎంతో కాలంగా వీరు పడుతున్నటువంటి ఒక బాధల నుంచి పూర్తిగా విముక్తి చెంది ప్రశాంతమైనటువంటి జీవితంలోకి వీళ్ళు ఇప్పుడిప్పుడే అడుగు పెట్టేటటువంటి ఒక విధానం కనిపిస్తుంది. ఏ పని చేసినా కానీ వీళ్ళకి కలిసి వచ్చే యోగ్యత కనిపిస్తుంది. అనుకుంటున్నటువంటి పనులు వీళ్ళ బలమైనటువంటి సంకల్పం అనేది ఖచ్చితంగా వీళ్ళకి నెరవేరే ఒక యోగ్యత కనిపిస్తుంది. కాకపోతే కొంతమందిలో స్త్రీల వలన వీళ్ళు ఇబ్బంది పడే యొక్క అవకాశం అనేది ఉంది. స్త్రీల వలన కొంచెం స్త్రీ విరోధములలో, లేకపోతే ప్రేమించుకున్న వ్యక్తుల వలన వేరే ఒక స్త్రీ ఎంటరవడము, లేకపోతే ఏదో ఒక ఇబ్బంది ఒక స్త్రీ మూలంగా అది అయిన వాళ్ళు కానీ, బయట వాళ్ళు కానీ, బంధువులు కానీ, స్నేహితులు కానీ, ఎవరైనా కానీ స్త్రీ యొక్క వ్యవహారాలలో వీళ్ళు కొన్ని రకాలైన సమస్యలను వీళ్ళు అనుభవించే యొక్క యోగ్యత కనిపిస్తుంది. కాబట్టి ఆ యొక్క విషయంలో మీరు అప్రమత్తంగా ఉండవలసిన యొక్క కారణం ఎంతైనా ఉంది. ఏ యొక్క వ్యాపారం చేసినా కానీ మీరు పార్ట్నర్షిప్ లేకుండా స్వయంగా చేసుకుంటేనే మీకు ఈ యొక్క జనవరి నెల నుంచి అన్ని రకాలు కూడా బాగుండే విధానం కనిపిస్తుంది తప్ప పార్ట్నర్షిప్ వలన వాడికి ఉండేటువంటి యొక్క దరిద్రం కూడా నీకే పట్టేటువంటి ఒక అవకాశం కనిపిస్తుంది. కాబట్టి మీరు చేసుకున్నటువంటి వ్యాపారాలు చిన్నదైనా పెద్దదైనా కానీ మీరు సంతోషంగా స్వయంగా చేసుకోండి. మీరు అన్ని రకాలు కూడా బాగుంటారు. కాకపోతే సలహాలు తీసుకోండి. వేరే యొక్క వాళ్ళ యొక్క సలహాల వలన మీరు బాగుంటారు. సలహాలు తీసుకుంటే మీరు అన్ని రకాలు కూడా బాగుంటారు. కాకపోతే ఇన్వాల్వ్మెంట్ అనేది ఎక్కువగా వద్దు. స్నేహితులు అనేవాళ్ళు ఎక్కడ ఉంచాలో అక్కడే ఉంచండి. తలకెక్కించేసుకుంటే తర్వాత మీరే చాలా వరకు ఇబ్బందులు పడుతూ ఉంటారు. అయితే కుటుంబంలో కొన్ని రకాలైనటువంటి యొక్క సమస్యలు, వైవాహిక జీవితంలో కొన్ని రకాలైనటువంటి ఒక సమస్యల్ని మీరు ఎదుర్కొంటారు. అవి చిన్న చిన్న సమస్యలే. అవి చిన్నవి రాయితో మొదలయ్యి కొండంత కాకుండా మీరు చూసుకోగలిగితే మీరు అన్ని రకాలు కూడా హ్యాపీగా ఉండగలుగుతారు. చిన్న సమస్యలు అనేవి ప్రతి ఇంట్లో ఉంటూ ఉంటాయి. అది పెద్దగా కొత్త విషయం కాదు. కాకపోతే అది పెరిగే అవకాశం అనేది ఉంది కాబట్టి ఇంత బలంగా తెలియజేస్తున్నారు. అది పెరగకుండా మీరు జాగ్రత్తగా చూసుకోండి. అదృష్ట యోగం అనేది మీకు పట్టబోతుంది. ఈ యొక్క మాస చివరిలో మీకు అధిక ధనలాభం అనేది జరగబోతుంది. మీకు ఇప్పటి నుంచి ఏ పని చేసినా కానీ అన్ని రకాలుగా మీరు పట్టిందల్లా బంగారం యొక్క విధానం కనిపిస్తుంది.
నరదృష్టి ప్రభావం కూడా కొంచెం పెరిగే అవకాశం అనేది ఉంది. నరదృష్టి, నరఘోష, ఇతరులకి మిమ్మల్ని చూస్తే ఈర్ష, ద్వేషములు పెరిగే ఒక యోగ్యత ఉంది కాబట్టి మీరు ఆ యొక్క విషయంలో కొంచెం జాగ్రత్త పడాలి. మీరు ఏ పని చేసినా కానీ గుట్టుగా చేసుకోవాలి. ఇంట్లో వాళ్ళకు కూడా తెలియకుండా మీరు మీ యొక్క ఆలోచనలు మీలోనే ఉంచుకోవాలి. ఏ యొక్క విధానం ఉన్నా కానీ అనాలోచిత ఆలోచనలు తీసుకోవద్దు, అనుకోకుండా డెసిషన్స్ తీసుకోవద్దు. ఏది చేసినా కానీ ఆలోచన పరంగా చాలా జాగ్రత్తగా ఆచితూచి అడుగు వేస్తేనే మీరు ఏ పని చేసినా కానీ సక్సెస్ అవ్వగలుగుతారు. ప్రస్తుతం మీరు చేస్తున్నటువంటి ఒక వృత్తిలో కానీ, మీరు చేస్తున్నటువంటి ఒక పనిలో కానీ ఆలోచన విధానం అనేది బలంగా కనిపిస్తుంది. కాకపోతే దాంట్లో స్ట్రెస్ కూడా, దానివల్ల వచ్చినటువంటి ఒక స్ట్రెస్ కూడా చాలా బలంగా కనిపిస్తుంది. కాబట్టి దాన్ని మీరు మేనేజ్ చేసుకోగలిగితే మీరు హ్యాపీగా ఉండగలుగుతారు. అయితే మీ ఖర్చులు పెరగబోతాయి. ఖర్చులు అది సంతానం వల్ల కానీ, ఇంట్లో నూతనమైనటువంటి ఒక వాహనాలకు, లేకపోతే ఏదైనా ఫర్నిచర్ కొనడానికో, ఏదైనా కొత్త నూతనమైనటువంటి వస్తువులు కొనడానికో, అటువంటి యొక్క విధానాలకి మీ యొక్క ఖర్చులు పెరగబోతున్నాయి. కాబట్టి కొన్ని రకాలైనటువంటి ఒక రుణాలకి కూడా మీరు పాల్పడేటటువంటి ఒక అవకాశం ఉంది. కాబట్టి మీరు రుణం చేసే ముందే ఆలోచించుకోండి. ఎందుకంటే రుణ సమస్యలు అనేవి మనిషిని ఎల్లరికీ వీడనటువంటి ఒక బలమైనటువంటి ఒక సమస్యలు. మీరు ఎవరికైనా ఒక మనిషికి అప్పు ఇచ్చేటప్పుడైనా కానీ ముందు వెనక 10 సార్లు ఆలోచించుకొని ఇవ్వండి. ఏదో రూపాయి వడ్డీ వస్తుంది కదా అని ఆశపడి ఇస్తే తర్వాత చాలా వరకు ఇబ్బంది పడేటువంటి ఒక అవకాశాలు అనేవి కూడా బలంగా కనిపిస్తూ ఉన్నాయి, ముఖ్యంగా కుంభరాశి వారికి. ఆ యొక్క విషయం పక్కన పెట్టేస్తే వీరికి ఎన్ని రకాలుగా కూడా చూస్తున్నా కానీ అన్ని రకాలుగా కూడా బాగానే ఉంది. ఆరోగ్య సమస్యలు అంటూ కూడా పెద్దగా ఏమి కనిపించడం లేదు. కాకపోతే వీళ్ళ తల్లిదండ్రులలో ఒక వ్యక్తికి కొన్ని రకాలైనటువంటి ఒక అకస్మాత్ అనారోగ్యం అనేది ఎదురుపడిపోతుంది. ఆ విషయంలో అప్రమత్తంగా ఉండవలసిన పని అనేది చాలా వరకు ఉంది. అయితే ముఖ్యంగా తెలియజేయవలసిన ఒక విషయం వచ్చేసరికి వీళ్ళు ఏ పని చేసినా కానీ దైవాన్ని ముందుగా ఆరాధించి దైవస్మరణ చేసుకొని వీళ్ళ కులదేవతని స్మరించుకొని ముందుకెళ్తే వీళ్ళకి అన్ని రకాలుగా కూడా బాగుంటుంది. ముఖ్యంగా వీళ్ళు మొక్కవలసిందంతా కూడా మన కలియుగ దైవమైనటువంటి యొక్క శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క ఆరాధన వీళ్ళు ఖచ్చితంగా చేయాలి. ప్రతి శనివారం రోజున వీలైతే వీళ్ళు ఖచ్చితంగా వాళ్ళ దగ్గరలో ఉన్నటువంటి ఒక వెంకటేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళి, లేకపోతే వాళ్ళ ఇంట్లోనే వాళ్ళ పూజ గదిలో ప్రతి ఇంట్లో ఖచ్చితంగా వెంకటేశ్వర స్వామి యొక్క విగ్రహం కానీ ఫోటో కానీ ఖచ్చితంగా ఉంటుంది. ఆయనని ఆరాధించుకొని పూర్తిగా ఒక శ్రీనివాసుడిని మీరు మీ ఇంట్లో కొలుచుకున్నట్టుగా అయితే మీకు ధనలాభం అనేది పూర్తిగా జరుగుతుంది. ధనం మూలం ఇదం జగత్. కాబట్టి మీరు ఏ సమస్యల నుంచైనా కానీ బయటపడేదానికి ఆ ఒక్క ధనం అనేది మీకు ఎంతో అవసరం. ఆ ఒక్క ధనం అనేది మీ ఇంట్లో లక్ష్మీదేవి అనేది కలకలగా ఉంటుంది. శ్రీనివాసుడి యొక్క అనుగ్రహం కూడా మీకు ఖచ్చితంగా ఉంటుంది. రాబోయేటటువంటి ఒక సమస్యల్ని కూడా ముందుగానే ఆ ఒక్క కలియుగ దైవమైనటువంటి శ్రీనివాసుడు పూర్తిగా మిమ్మల్ని దూరం చేసేస్తాడు.
అయితే వీలైతే మీరు ఒక తిరుపతి యొక్క దర్శనం కానీ చేసుకున్నట్టు అయితే మీకు అన్ని రకాలు కూడా బాగుంటుంది. అయితే వీలు కుదరదు చాలామందికి. ఆ యొక్క గోవిందుడి యొక్క పిలుపు అనేది మీకు ఖచ్చితంగా అవసరం. వీలైతే ఈ యొక్క మాసంలో చేయండి, లేకపోతే ఈ యొక్క 2-3 నెలల్లో ప్రయత్నం చేయండి. ఖచ్చితంగా మీకు పూర్తి హ్యాపీగా ఉండేటువంటి ఒక జీవితాన్ని ఆయన ఖచ్చితంగా ప్రసాదిస్తారు. మీరు చేసేటటువంటి ఒక ప్రయాణాలలో, చేసేటటువంటి ఒక విధానాలలో ఏది చేసినా కానీ మీకు రూపాయి లాభం వచ్చినట్టుగానే కనిపిస్తుంది. ఎక్కడికి వెళ్ళినా కానీ అన్ని రకాలైనటువంటి ఒక విధానం, అన్ని రకాలైనటువంటి ఒక సమస్యల నుంచి బయటపడే ఒక మార్గం అని కూడా కనిపిస్తూ మీరు ఈ యొక్క మాసం యొక్క సంవత్సరం, ఈ యొక్క వార్షిక సంవత్సరం అంతా కూడా సుఖ సంతోషాలతో, ఆయు ఆరోగ్యములతో కుటుంబం అంతా కలిసి హ్యాపీగా ఉండేటట్టుగా కనిపిస్తుంది. మీకు ఈ యొక్క నరదృష్టి నరఘోష నుంచి కూడా బయటపడిపోవడానికి ఆ యొక్క వెంకటేశ్వరుడు ఖచ్చితంగా మీకు సహాయపడతాడు. అందులో ఎటువంటి సమస్య లేదు. అయితే ఎవరైతే రాజకీయాలలో, రియల్ ఎస్టేట్లలో, వ్యాపార సంఘాలలో ఉంటారో వాళ్ళకి లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం అనేది బలంగా ఉండబోతుంది. వాళ్ళు చేస్తున్నటువంటి ఒక ప్రయత్నాలకి పూర్తి పరిష్కారం అనేది, పూర్తి ఫలితం అనేది కూడా వస్తుంది. సమస్యల నుంచి పరిష్కారం, చేస్తున్నటువంటి ఒక కష్టానికి పూర్తి ఫలితం అనేది కూడా 100% వస్తుంది. అయితే వీళ్ళు చేసుకోవాల్సిందంతా కూడా 10 మందికి సహాయం. ఒక మనిషి అడిగితే లేదనకుండా వీళ్ళు సహాయం చేయగలిగితే ఆ దాన వీర శూర కర్ణుడు ఏదైతే ఎలాగైతే ఉంటాడో యథావిధిగా వాడి దగ్గర లేకపోయినా ఎక్కడి నుంచైనా తెచ్చి ఇస్తారో అటువంటి విధానాలను మనుషులకి వీళ్ళకి పూర్తి లాభం అనేది ఉంటుంది. ఒకటి మనిషి దగ్గర నుంచి ఆశించకుండా, తిరిగి కృతజ్ఞత కూడా ఆశించకుండా వీళ్ళు దానం చేయగలిగినట్టుగా అయితే వీళ్ళకి అన్ని రకాలుగా కూడా బాగుంటుంది. వీళ్ళు ఏ పని చేసినా కానీ పట్టిందల్లా బంగారం అయిపోతుంది. అయితే ఇవి కేవలం మనకి గ్రహచార ఫలితాలు మాత్రమే. మీరు ఎన్నో సమస్యల నుంచి, ఎన్నో బాధల నుంచి, ఎన్నో రకాలైన ఇబ్బందుల నుంచి మీరు బాధపడుతూ ఉండొచ్చు. కొన్ని రకాలైనటువంటి చెడు ప్రయోగాల నుంచి, కొన్ని రకాలైనటువంటి యొక్క దోషాల నుంచి మీరు బాధపడుతూ ఉండొచ్చు. మీ యొక్క పూర్తి సమస్యలకి కూడా పూర్తి పరిష్కారం మనం ఖచ్చితంగా తెలియజేస్తాము. మన యొక్క జ్యోతిష్య పీఠం అనేది సికింద్రాబాద్లో శ్రీ ముత్యాలమ్మ టెంపుల్ పక్కనే ఉంటుంది. కింద కనిపిస్తున్నటువంటి మన నెంబర్కి మీరు కాంటాక్ట్ అయినట్టుగా అయితే మీకు ఫోన్ ద్వారాగా కూడా దూర ప్రాంతాల వారికి ఖచ్చితంగా పరిష్కార మార్గం తెలియజేయగలుగుతాం. ఆ యొక్క అమ్మవారి అనుగ్రహం మీ పైన పూర్తిగా ఉండి మీరు ఏ పని చేసినా కానీ, ఎక్కడికి వెళ్ళినా కానీ సుఖ సంతోషాలతో, ఆయు ఆరోగ్యములతో, అష్టైశ్వర్యములతో, భోగ భాగ్యములతో మీ కుటుంబం అంతా వెదజల్లేలాగా మీరు సంతోషంగా, మీరు ఆనందానికి ముగ్ధులయ్యేటట్టుగా మనం ఖచ్చితంగా చేస్తాము. మీరు అన్ని రకాలుగా కూడా బాగుండేటట్టుగా మనం ఖచ్చితంగా చేస్తాం. సర్వే జన సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు, విజయీ భవ.